మా విధానం మూడు రోజుల అవసరం అని చెప్పాను నేను ఆ రోజుకి మళ్ళీ ఈ రోజు నువ్వు అడుగుతున్నా కాబట్టి మా పార్టీ విధానాన్ని మేము డిస్కస్ చేసుకొని చెప్తాము ఆ రోజుకి మా మూడు రాజధానులు మా విధానం ఆ రోజుకి నేను ఈ రోజు మళ్ళీ పార్టీ డిస్కస్ చేసుకుని చెప్తాను మేము డిస్కస్ చేసి మేము డిస్కస్ చేసుకుని మేము చెప్తాము ఆ రోజుకి మా విధానం ఇది అందులో ఇక్కడ శాసన రాజధాని పెడతామని ఇక్కడ వచ్చి తయారు చేద్దామని అనుకున్నాం ఈ రోజు ఈ రోజు మీరు అడిగారు కాబట్టి మళ్ళీ ఈ సమస్య మళ్ళీ ముందుకు వస్తే డిస్కస్ మళ్ళీ డిస్కస్ చెప్తాం చెప్తాము నేను ఆ రోజు కూడా లక్షా పంతొమ్మిది వేల కోట్ల వచ్చి ఈ అమరావతి డెవలప్మెంట్ అనే డెవలప్మెంట్ ప్లాన్ పెట్టారు రోడ్లకి సచివాలయానికి అలాగే హైకోర్టుకి అలాగే శాసనసభ సభకి పెట్టారు పెట్టి ఆ రోజుకి ప్రభుత్వం నేను ఛార్జీ మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ మినిస్టర్గా సిఆర్డై నేను ఛార్జ్ తీసుకున్నప్పటికీ ఆరు వేల కోట్లు మాత్రమే ఖర్చు పెట్టారు ఆరు వేల కోట్లలో కూడా రెండు వేల కోట్లు వచ్చి బాన్స్ రూపేనా రెండు వేల కోట్లు కోట్లు వచ్చి స్టేట్ బడ్జెట్లోనూ ఇంకో రెండు వేల కోట్లు వచ్చి బకాయిలు అంతే ఆ రోజుకైనా ఖర్చు అది చూసాం లక్ష పంతొమ్మిది వేల కోట్లు ఈ మూడు సంవత్సరాలు ఇది ఆరు వేల కోట్లు ఖర్చు పెడితే ఇదంతా ఖర్చు అవ్వాలండి ఇదంతా కట్టాలంటే ఇంకొక ఐదు ఆరు సంవత్సరాలు పడుతుంది అంటే దీనికి మూడు లక్షలు నాలుగు లక్షల కోట్లు కావాలి మనకంత ఆర్థిక స్తంభం ఉందా మన ప్రభుత్వానికి అనేది ఆలోచన చేసుకున్నాం చేసుకొని డిస్కస్ చేసుకున్నప్పటికీ ఒక ఆరు నెలలు ఎనిమిది నెలలు అయింది వచ్చి వాళ్ళు ఏదో చూడడానికి ఇటు వస్తా అన్నారు వాళ్ళు ఫస్ట్ అని చూసుకోండి చూసుకుని నాతో ఎవరో మీలాంటి ప్రతికా సోదరుడు అడిగారు నాకు పురస్కారం ఇస్తాను ఏం ఏం చూస్తారా ఇక్కడ ఏముందయ్యా చూడడానికి వాళ్ళు ప్రభుత్వం ఉన్నారు ఆరు వేల కోట్లు కూడా కనీసం ఖర్చు పెట్టి మరి లక్షా పంధం కనీసం ఒక ఇరవై ముప్పై వేలు కూడా ఖర్చు పెట్టలేండి ఆరు వేలు ఖర్చు పెట్టిన దానికి ఏం చూస్తారు ఇది మా మా సైడ్ ఉన్న నాన్వెజ్ లాగా సామెతాగా ఏముంది వాళ్ళగా స్వచారం లాగా ఉంది ఇక్కడ ఏం చూస్తారా ఇలా అని చెప్పాను నా రోజు నేను నేను అనలేదని అనలేదే సందర్భాన్ని బట్టి ఆ మాట అన్నాను తప్ప నేను నేను మొత్తం మొత్తాటిని నేను శ్మశానమైన ఉద్దేశం నాది కాదు ఆ రోజు చెప్పాను ఈ రోజు చెప్తాను రేపు అది చెప్తాను నా ఉద్దేశం అది కాదు ఆ సందర్భం అది అదే ఎమ్మెల్యే చెప్పాను ఆ సందర్భం ఇప్పుడు ఎందుకు వచ్చింది బడ్జెట్ దీని రిలేటివ్ ఏంటి అంటే డైవర్ట్ చేయడానికి కదా ఆ నేపథ్యం చెప్పాం మరి పదకొండు పదివేల ఐదు వందల రూపాయలు ఎందుకు అయింది స్క్వేర్ ఫుట్కి ఇది ఎప్పుడు రేటు ఇది ఎప్పుడు రేటు ఏడు సంవత్సరాల కింద రేటు ఏడు సంవత్సరాల కింద అంటే ఆ రోజుకి ఈ రోజుకి అంటే ఇవాళ అయితే ఇరవై ఇరవై వేలు అవుతుంది వాళ్ళని చేయండి ఏ రకంగా దోపిడీ జరిగిందో ఏ రకంగా జరిగే ఆ రోజు కార్యక్రమాలు అనేది సో ఏదైనప్పటికీ కూడా మా ఉద్దేశం మనందరం కూడా ప్రజలతో బాధ్యతగా వచ్చాం కాబట్టి ప్రజలకి మన అందరం కూడా జవాబుదారీతనం ఉన్నాం కాబట్టి మా బాధ్యత మేము నిర్వర్తంగా మేము చేస్తున్నాం కానీ ఇవాళ అధికారపక్షం బూల్లో చేస్తూ ఏదని అడిగితే మమ్మల్ని పాసింగ్ చేస్తూ బురద జరడానికి ప్రయత్నం చేస్తుంది ఎంక్వైరీ ఏమంటే ఎంక్వైరీకి దాని దర్యాప్తు జరపంటే దర్యాప్తు జరపడానికి తయారీగా లేదు ఇది ఇది దొంద పాటిస్తుంది పాటిస్తుందన్న విషయాన్ని మీ ద్వారా రాష్ట్ర ప్రధాని తెలియజేస్తున్నాను